అమెరికాకు చెందిన కొన్ని రకాల వస్తువులపై ప్రతీకార సుంకాలు విధించనున్నట్లు ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓకు భారత్ వెల్లడించింది. ముఖ్యంగా భారత స్టీల్, అల్యూమినియంపై ట్రంప్ విధించిన సుంకాలకు ప్రతిస్పందనగా నిర్ణయం తీసుకోనున్నట్లు W T O ద్వారా అమెరికాకు నోటీసులు ఇప్పించింది. అయితే ఆ నోటీసులను అగ్రరాజ్యం తిరస్కరించింది. బహుపాక్షిక వాణిజ్య నియమాలకు అనుగుణంగా లేవని పేర్కొంది. ఉక్కు, అల్యూమినియంపై సుంకాలు భారత్ పేర్కొన్నట్లుగా భద్రతా చర్యలు కాదని, జాతీయ భద్రతా పరిగణనలపై ఆధారపడి ఉన్నాయని అమెరికా తెలిపింది. ఈ విషయంపై న్యూఢిల్లీతో ఎటువంటి చర్చలు నిర్వహించబోమని ట్రంప్ యంత్రాంగంలోని అధికారులు వెల్లడించారు. ఫలితంగా దామాషా ప్రకారం యూఎస్ దిగుమతులకు ఇస్తున్న రాయితీలను తొలగించాలని భారత్ భావిస్తోంది. అమెరికా లోహాలపై అధిక సుంకాలు విధించడానికి కేంద్రం చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. చాలా వరకు అమెరికా దిగుమతులపై టారిఫ్లను సున్నాకు చేర్చుతామని భారత్ చెబుతోందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పుకుంటున్న వేళ ఈ పరిణామాలు ఆసక్తిగా మారాయి. మరోవైపు వాణిజ్య లోటును తగ్గించేలా ఒప్పందానికి భారత్, అమెరికా మరింత దగ్గరయ్యాయని వార్తలొస్తున్నాయి.